పల్లె పట్టుకొమ్మలు అన్న గాంధీజీ మాటలు నిజం చేసేలా అప్పటి సీఎం కేసీఆర్ కృషి చేశారని జిల్లా తొలి ZP చైర్పర్సన్ దావ వసంత సురేష్ అన్నారు. ఆదివారం Jagtial రూరల్ మండలం రఘురాముల కోట గ్రామంలో నాయకులతో కలిసి మీడియా సమావేశంలో ఆమె పాల్గొన్నారు. పల్లె ప్రగతి పట్టణ ప్రగతి పేరుతో పారిశుద్ధ్యం, మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ వహించి పల్లె పట్టణాలను అభివృద్ధి చేశారని ఆమె గుర్తు చేశారు. వైకుంఠ ధామాలు, చెత్త సేకరణకు కాంట్రాక్టర్లు, సిగ్రియేషన్ షెడ్స్, క్రీడా మైదానాలు ఏర్పాటు చేయడంతో పాటు హరితహారం ద్వారా కోట్ల మొక్కలు కేసీఆర్ ప్రభుత్వంలో నాటినట్లు ఆమె అన్నారు. కోతులు బెడద నివారణకు మంకీ ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేశారని, గ్రామ గ్రామంలో సీసీ రోడ్స్, డ్రైన్స్, తాగునీటి వసతులు కల్పించారని అన్నారు. గ్రామాల అభివృద్ధితోనే గ్రామ స్వరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి గ్రామ పంచాయతీల అభివృద్ధికి నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటు, నిధుల కల్పన చేసిన ఘనత కేసీఆర్ దని ఆమె అన్నారు. రానున్న రోజుల్లో మళ్లీ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలోకి రావడం తథ్యమని ఆమె అన్నారు. స్థానిక ఎన్నికల నుండి సమర శంఖం పూరించాలని ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఆనందరావు, మాజీ సర్పంచ్లు రాజన్న, బుర్ర ప్రవీణ్, గౌడ్ గంగారాం, అంజయ్య, మాజీ ఎంపీటీసీ లక్ష్మణ్, సీనియర్ నాయకులు కమలాకర్రావు, నాయకులు హరీష్, రాజేందర్, శంకర్, ధర్మయ్య, మారుతి, రంజిత్, రాజేష్, భాగ్య, సత్యవ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మరి Jagtial రూరల్ మండలంలో పలు గ్రామాలలో మరి ఆది దేవుడు ఆది పూజ్యుడైనటువంటి గణనాథుని దర్శించుకొని అందరికీ కూడా Jagtial జిల్లా, Jagtial నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి చేకూరాలని చెప్పేసి మా నాయకులతో పాటు ఆ విఘ్నేశ్వరుని దర్శించుకొని మరి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకొని, ఈ కాంగ్రెస్ పాలన చూసి, ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పాలన చూసి విసిగెత్తిపోయి ఇవాళ ఈ 20 నెలల్లో ఏమి అంటే ఏమి పనులు కూడా చేయక మనకు మంచి చేసే కేసీఆర్ని కాదనుకున్నామనే వాదన అందరిలో కూడా మరి వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం పైన ఆ విశ్వాసం ప్రజల్లో సన్నగిల్లుతుంది. ఇవాళ నిన్న క్యాబినెట్లో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే ఆనాడు పల్లెలే పట్టుకొమ్మలు, పల్లెలే పట్టుకొమ్మలు మరి దేశానికి అని చెప్పేసి గాంధీజీ గారు కలలుగన్న మరి రాజ్యం ఎప్పుడు సాధ్యమైతుంది అని చెప్పేసి ఆనాడు ఎప్పుడో పత్రికలల్లా మరి ఆనాడు గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు మరి అక్షరాల్లా నిజం చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు. కార్యక్రమాలు తీసుకొని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా మరి ఆనాడు కేసీఆర్ గారు పనిచేయడం జరిగింది. అప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీలకు మరి నూతన గ్రామ పంచాయతీలను కూడా మరి జత చేసి మరి వేరే కొత్త గ్రామ పంచాయతీలను కూడా మరి ఇవ్వడం, అదేవిధంగా వాటికి నిధులు తీసుకురావడం, మరి గ్రామాలకు సరైన మౌలిక వసతులు ఉన్నాయా లేదా, గ్రామంలో ప్రతినిత్యం కూడా పారిశుద్ధ్యం బాగుండాలి అని అంటే మన సర్పంచ్లకు నెల నెల నిధులు విడుదల చేయాలి, సర్పంచ్లకు ఒక బాధ్యతాయుతమైన మరి పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకు బాధ్యత అప్పచెప్పాలి అని చెప్పేసి గతంలో కేసీఆర్ గారు మరి గ్రామాలపైన పట్టణాలపైన దృష్టి పెడితే ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి ఇవాళ గ్రామాలు కానీ పట్టణంలో ఉన్న వార్డులు కానీ మరి ఒక చెత్త కుప్పలాగా, మురికి కుప్పలాగా తయారైన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. కానీ ఆనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి బాధ్యత కలిగినటువంటి సర్పంచ్ గారు ఎంతో కష్టాన్ని కోర్చి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి కరోనా సమయంలో కూడా మరి గ్రామాన్ని బాగుంచాలి, అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తద్దని చెప్పేసి చిన్న పనైనా కూడా మరి వివిధ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పథకాలతో పాటు మరి గ్రామంలో ఏ పనికైనా కూడా వాళ్ళు ముందుండి మరి సొంతంగా జేబుల నుంచి ఖర్చు చేయడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి అప్పుడు అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళు పనులు కూడా చేయడం జరిగింది గతంలో సర్పంచులు. మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఇలా వాళ్లకు బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. 20 నెలలు కావస్తా ఉన్నది. కనీసం మరి పనులు చేసిన వాళ్లకు మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తే అది మరి కొనసాగించే ఆనవాయితీ. గతంలో ఫౌండేషన్ వేసినా కూడా ఇప్పుడు దాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మరి కేసీఆర్ ఇచ్చినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా గతంలో పనులు చేసిన సర్పంచులు మరి వాళ్లకు బిల్లులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు గద్దెనెక్కినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. ఎప్పటికైనా ఆనాడైనా ఈనాడైనా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ జెండా ఏర్పడ్డదే ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఏవైతే ఉందో మీరు ఇచ్చేదాకా కూడా మరి ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం. మా కార్యకర్తలు, మా క్యాడర్ కూడా ఎక్కడికక్కడ మనం అందరం కూడా పనిచేసి మన ఎంపీటీసీ జడ్పీటీసీలను గెలిపించుకోవాలి. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా మన అనుకున్న వాళ్ళని మనం గెలిపించుకొని ముందుండి ప్రజలకు సేవ చేసే పార్టీ మరి కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ కాబట్టి దానిలో ఉన్నటువంటి నాయకులకే మరి ప్రజలు అవకాశం ఇస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లి స్థానిక సంస్థలలోనే మన విజయ డంకా మేలించాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.